మొన్న జరిగిన ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి పోటీ చేసినాయి. ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండోది జనసేన పార్టీ, మూడోది భారతీయ జనతా పార్టీ. నేను ఎన్ని రాష్ట్రాలకు వెళ్ళినా ఎన్ని దేశాలకు వెళ్ళినా వాళ్ళందరూ ఒకటే చెప్తున్నా, వేరే రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కారులు ఉన్నాయి, కానీ ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కారు ఉందని. కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. మనం డబుల్ ఇంజిన్ సర్కారులో ఉన్నాం కనుకనే విశాఖ ఉక్కుని కాపాడుకున్నాం, విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేసుకున్నాం, బీపీసీఎల్ కొత్త రిఫైనరీ పెడుతున్నారు. విభజన చట్టంలో ఏదైతే హామీలు ఉన్నాయో అవన్నీ ఒక పద్ధతి ప్రకారం మనం నిలబెట్టుకుని ముందరికెళ్తున్నాం. ఇది మనందరం గుర్తు పెట్టుకోవాలి. పవన్ అన్న కూడా పదే పదే చెప్తున్నారు, ఒక టర్మ్ కాదు, రెండు టర్మ్లు కాదు, మూడు టర్మ్లు కలిసికట్టుగా మనం పోటీ చేయాలి. మూడు టర్మ్లు మనమే ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అప్పుడే దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో మనం పట్టుకెళ్తాం. గుజరాత్ లో చూడండి, కంటిన్యూస్ గా ఒకే ప్రభుత్వం వస్తుంది. అదేవిధంగా మొన్నటి వరకు ఒరిస్సాలో కూడా ఒకే ప్రభుత్వం వచ్చింది. ఆ రాష్ట్రాలు చూడండి ఎంత ముందరికెళ్ళాం, ఎంత అభివృద్ధి చెందినాం. ఇది మనం ప్రజలకి చెప్పాలి. ఆ బాధ్యత మనందరి పైన ఉంది, ప్రత్యేకంగా కార్యకర్తల పైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం.